రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ashok. మాది గ్రామం వచ్చేసి బంజర్పల్లి, మండలం ధర్మసాగర్, జిల్లా హన్మకొండ. ఇప్పుడు నేను వచ్చేసి వరి నాటు ఫీల్డ్లో ఉన్నాను. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే, స్టార్టింగ్లో మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి వరి పైరు ఎక్కువ సాగుంది. నీటి విడుదల కానీ దేనివల్ల కరెంటు గురించి కానీ వరి సాగు వల్ల మనకు వచ్చే లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ప్లస్ ఏంటంటే వరి నాటు కొరకు కూలోళ్ళ కొరత తగ్గించుకోవడానికి నేను కొన్ని ప్రయత్నాలు చేశాను. కొన్ని ఏరియాలు మిషన్ల షోరూమ్లలో తిరిగాను. కూలోళ్ళ ఇబ్బంది తీసుకోకుండా, కూలోళ్ళు లేకుండా యంత్రాలతోని పనిచేయాలనే విధంగా నేను కొన్ని విధానంగా కొన్ని షోరూమ్లలో తిరిగాను. అన్ని షోరూమ్ల కంటే నాకు రాలో షోరూమ్ వారు పరిచయం అయ్యారు. తద్వారా నేను షోరూమ్కు సునాయాసంగా వెళ్ళి దాని మిషన్ విధానాన్ని చూసుకొని, దాని ట్రైనింగ్ తీసుకొని, మిషన్కి తీసుకున్నాక దాని విధానాన్ని బట్టి వాళ్ళు మనకు డెమో చూపించారు. ప్లస్ మనం నాటేసిన విధానం ఎలా ఉంది, దాని పరికరాన్ని బట్టి మనకు చూపించి దాని విధంగా ఇది ఎలా వేస్తే ఎలా ఉంటుంది, ఎన్ని రోజుల నారేయాలి, ఏ విధంగా పండియాలి, సేమ్ మనం కూలోళ్ళు వేసుకునే నాటు ఎట్లను మనం చేసుకునే పెట్టుబడి సేమ్ విధంగా. కాకపోతే నారు పోయడం పాలిథిన్ మీద పోసుకోవాలి. నారు ఒకటి మనం సరిగ్గా పెంచుకుంటే ఏ విధానమైనా మనం అన్ని విధాలుగా దీన్ని లాభ పొందవచ్చు. ఒక విషయం గమనించుకోవాలి రై రైతులు ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు మిషన్తోనే ఏమున్నదిలే, దాన్ని దాన్ని మనం చేసే ఇబ్బందులు ఏమున్నాయి, దాన్ని ఎవడు దాస్తాడు, దీన్ని ఎవడు మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, సక్సెస్ లేదు, ఇది దీన్ని మనం మెయింటెనెన్స్ చేయగలుగుతామా లేదా. ఒక్కొక్కరు పద్దెనిమిది ఇరవై నలభై లక్షలు పెట్టి హార్వెస్టర్లు తీసుకుంటున్నారు. కనీసం ఇది మనం మూడు లక్షలు పెట్టి తీసుకుంటే మనకు ఏ విధంగానైనా కూలోళ్ళ బెడద తగ్గుతుంది. మెయిన్ కూలోళ్ళ గురించే నేను తీసుకున్న విధానం అయితే రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నాను. నేను ఇప్పుడు మూడు ఖరీఫ్లు వేసాను. దానివల్ల మనకు అన్ని అన్ని విధాలుగా లాభమే ఉన్నది. ఒకటి కూలోళ్ళ దాని గురించి తగ్గింది, మనకు కూలోళ్ళ ఖర్చు తగ్గిపోయింది. ఇంటింటికి పిలవడం, తిరగడం, ట్రాక్టర్లలో తీసుకొచ్చడం, ఆటోలలో తీసుకుపోవడం, తీసుకుపోవడం, పిలవడం, ఇవన్నీ తగ్గినాయి. మన పని మనం చేసుకోవడానికి ఇలా కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఏంటంటే మనం ఒకటి పర్టికులర్గా ఒక్క సీజన్ మనం దీంట్లో నుంచి బయటికి వెళ్ళినామంటే మనకే ఈజీగా అయిపోతుంది. తద్వారా నేను చెప్పేది ఏంటంటే రైతు సోదరులు అందరూ గమనించి ప్రతి మిషన్ షోరూమ్లలోకి వెళ్ళి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మిషన్ కొనడమే కాదు, దాని మెయింటెనెన్స్, సర్వీసింగ్, మనం తీసుకున్నాక వాళ్ళు మన ఇంటికి ఇంటి వద్దకే రావడం కానీ పొలం వద్దకు రావడం కానీ సర్వీస్ చేయడం మనకి ఇంపార్టెంట్. లక్షలు పెట్టి తీసుకొని దాన్ని పక్కకు పారేయడం కాదు, మెయిన్ మనకు సర్వీసింగ్.
మనకు లాభం ఉండాలంటే మనం ఇట్లా ఫోన్ చేసిందంటే ఒక రోజులో కానీ ఒక గంటలో కానీ వచ్చేటట్టు ఉండాలి. మిషన్ తీసుకొని సరే వాడినాంలే పక్కకు వాడేసినాంలే అన్నట్టు కాదు, వాళ్ళు నారు పోసే విధానం కాంచెల్లి మిషన్ మెయింటెనెన్స్ వరకు ప్రతిదీ రోజు ప్రతిదీ రోజు మనకు తీసుకొచ్చి మనకు రాలో షోరూమ్ నుంచి మీరు ఒక ఫోన్ కాల్ చేయగానే రాలో షోరూమ్ రిసీవ్ చేసుకుంటారు. కస్టమర్ కేర్కు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, దాని ఏరియా ఏంది, లొకేషన్ బట్టి మనకు వన్ అవర్లో వచ్చేస్తారు. తద్వారా మనకు రైతుకు సులభంగా ఉంటుంది. ఇంకోళ్ళ మీద ఆధారపడకుండా, వేరే వారి మీద ఆధారపడకుండా, వేరే షోరూమ్ వెళ్ళి ఇబ్బంది పడకుండా ప్రతిదీ మనకు maintenance, servicing, spare parts, main spare parts మనకు అన్ని అవైలబుల్ రాలో షోరూంలో లభించగలవు. తద్వారా మేము చెప్పేది ఏంటంటే ఇవన్నిటికంటే తీసుకుంటే లాభంగానే ఉంటుంది, రైతుకు ఏ విధమైన నష్టం లేదు ఇందులో. కనీసం మీరు దీన్ని గుర్తుంచుకొని కూలోళ్ళు రావాలంటే ఈ జనరేషన్ వరకు అయితే చాలా కష్టం ఉన్నది. ఒక ఏడెనిమిది ఏళ్ళ కింద చూసుకుంటే కూలోళ్ళు రావాలంటే పది, ఇరవై, ముప్పై, నలభై మంది వచ్చేవారు. ఇప్పుడు మొత్తం క్లోజ్ అయిపోయింది. కనీసం ఎనిమిది మంది, పది మంది. ఇప్పుడు ఈ జనరేషన్లో వ్యవసాయం వ్యవసాయానికి ముందుకు రావాలంటే యువత కనీసం కొంతమందికి ఉద్యోగాలు లేక కొంతమంది ట్రాక్టర్లు చేయబట్టి ఈ మధ్యలో వ్యవసాయం ఎక్కువ చేయగలుగుతున్నాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కూలోళ్ళు మనకు దొరకడం ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి పది ఐదు ఎకరాలు మినిమం ఎనిమిది ఎకరాల వాళ్ళు మిషన్ తీసుకొని మనం ఈ సర్వీసింగ్ మెయింటైన్ చేసుకుంటే మనకు ఎకరానికి ఆరు వేలు ఎనిమిది వేలు సీజన్లో వాళ్ళు ఇచ్చేదానికంటే ఎకరాన రెండు వందలు పెట్టి కనీసం రెండు వందలు మూడు వందలు పెట్టి ఒక్క మనిషిని మనం సేవ్ చేసుకుంటే రోజు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు వేయగలుగుతాం. దీని ద్వారా మనకు మంచి దిగుబడి ఉంటుంది, లాభం ఉంటుంది, పెట్టుబడి చాలా తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ చేసుకుంటే బాగుంటుంది. మనం ఇప్పుడు ఈ రెండు మూడు ఇంకా రెండు ఒక రెండు ఖరీఫ్లు కానీ రెండు సీజన్లు చేసేసుకుంటే మనకు కూలీల కొరత చాలా వస్తుంది. తద్వారా మనకు నాటు వేయడానికి ముందు వెనక ముప్పై రోజుల నారు కాకుండా ఇరవై రోజుల నారు కాకుండా దగ్గర దగ్గర పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నారు వేసుకుంటే మనకు చాలా లాభాలు ఉంటాయి, దిగుబడి ఉంటుంది. సేమ్ మెయింటెనెన్స్ మనకు పెట్టుబడి అనేది మనుషులు ఎలా పెట్టినామో మిషన్ వేసే నాటు కూడా అదే విధంగా, దాన్ని పెద్దగా ఏం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సేమ్ పెట్టుబడి ఉంటుంది, సేమ్ లొకేషన్ ఉంటుంది. ఏది విధంగా మనకు పిలకలు కానీ బాగా వస్తాయి. మనకు నాటు మిషన్ నాటు వేసినాక పదిహేను ఇరవై రోజుల దాకా అది నాటు లెక్క కనబడదు. మనకి ఏంది కూలోళ్ళు వచ్చేసి పాదుల లెక్క వరుసగా పెడితే చిక్క కనిపిస్తుంది. మిషన్ నాటు మనం ఇష్టం ఉన్నట్టు పెట్టుకోవచ్చు, ఐదు కర్రలు పెట్టుకోవచ్చు, పదిహేను కర్రలు పెట్టుకోవచ్చు, ఇరవై కర్రలు పెట్టుకోవచ్చు. మనకు వేసినాక మినిమం ఇరవై రోజుల దాకా నాటు లెక్క కనిపించేది. తర్వాత మీరు చూస్తే మనుషులు వేసిన దానికి మిషన్ వేసిన దానికి చాలా తేడా ఉంటుంది. కొంచెం కాకపోతే ఈ గ్యాపులు చూడండి, గజంలోనే మనం ఇరవై కర్రలు ముప్పై కర్రలు దాకా పెట్టుకోవచ్చు. అది మనం మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మీరు ఒక సీజన్ దీన్ని ఎలా తీసుకుంటే మనుషుల దానికంటే మిషన్ దానికే ఎక్కువ ఇంప్రూవ్ చేయిస్తారు. మీరు ఒకసారి ఆలోచించి మిషన్ కన్సల్టెంట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నాటు మనం వేసినప్పుడు ఇరవై ఇరవై రోజుల నుంచి నాటు వేసినప్పుడు చాలా మనకు వేసినామా లేదా, ఇలా నాటు ఉన్నదా లేదా అనిపిస్తుంది. ముప్పై రోజుల నాటు ఇరవై రోజుల నాటు వరకు బాగుంటుంది. కాకపోతే ఇలా తను చెప్పవలసింది ఏంటంటే మనకు ఈ మూడు లక్షలు పెట్టి మిషన్ కొనుక్కుంటే మనకి ఏం లాభం అనుకుంటే ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాల నాడు ఇద్దరు ముగ్గురు కలిసి రైతులు తీసుకోవచ్చు. మళ్ళొకటి మనం పాదులు మన కూలి వాళ్ళు వేసుకుంటే రెండు మూడు నాలుగు ఐదు వేస్తాం. మనం వచ్చేసి దీనికి ఐదు పెట్టుకోవచ్చు, పది పెట్టుకోవచ్చు, ఇరవై పెట్టుకోవచ్చు. గదానికి చిన్నప్పుడు చాలా గ్యాప్ అనిపిస్తుంది మనకు. ఇరవై ముప్పై రోజులు నాటైందంటే తేలికగా మనుషులు వేసిన దానికంటే మిషన్ వేసిన దానికి బాగా ఇంప్రూవ్ చేయించవచ్చు. దీనికి ఏంటంటే మనం సేమ్ దాన్ని చూసుకొని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రైతులకు నా చిన్న సలహా ఏంటిదంటే, మనం ఇప్పుడు మిషన్ ఒకసారి లక్షలు పెట్టి కొనుక్కుంటే మనకి ఏంటి లాభం అనేది చిన్న ఆలోచన. ఎందుకంటే మనం ఒక్కసారి తీసుకున్నామంటే ఖరీఫ్కు సీజన్లో, రబీ సీజన్లో మనం ఇచ్చే కూలి ఖర్చుల కంటే ఇది అలకగా ఉంటుంది. ఒకసారి మనం తీసుకొని పెట్టుకున్నామంటే మనకొకటి ఏంటంటే ఇలా ఆ నారు ఎవరు కవర్ మీద పోయాల్సి వస్తుంది. అంటే నారు పీకడం, ఇలా మన కూలోళ్ళు పీకే నారు కంటే ఇది తేలికగా ఉంటుంది. మనం నారు పీకే టైంలో పది మందిని, పదిహేను మందిని, పన్నెండు మందిని పెట్టేవాళ్ళు. మనం ఒక ముగ్గురితో నలుగురితో సహాయం తీసుకుంటే ఒక రోజులో నాలుగు ఎనిమిది ఎకరాలకు నారు పోయవచ్చు ఈజీగా. ఆ నారు పోసే నారు పీకే కూలోళ్ళను ఒక ముందుగానే నలుగురిని పెట్టుకున్నామంటే మనం ఎనిమిది ఎకరాలు నారు పోసుకోవచ్చు. పాలిథిన్ మీద ఒకసారి చూసినామంటే మీకు డెమోలో చూపిస్తారు, షోరూమ్ తరపున చూపిస్తారు. నాసొంటి తీసుకున్న రైతుల సలహా కూడా మీరు తీసుకోవచ్చు, దానికి వెనుకపోయేది ఏం లేదు. నేను కూడా కొన్ని షోరూమ్లు తిరిగాను, రైతుల చుట్టూ తిరిగాను. మిషన్ నాకంటే ముందుగా తీసుకున్న సలహా కూడా తీసుకున్నాను నేను. వాళ్ళ బావిల దగ్గరికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను, వాళ్ళ సలహా ద్వారా ఏమంటే నాకు చాలా మంది సలహాలు ఇచ్చారు, ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని. నేను కూడా మీరు ఎంత బాధపడ నేను ఎంత బాధపడ్డానో నా నుంచి మీరు ఇంకా భయపడొద్దు. మిషన్ తీసుకున్నాక డౌట్ అనేది ఉండొద్దు. ఏదైనా క్లారిటీగా మీరు నా సొంటని కనుక్కున్నాలనే ఉండాలి, షోరూమ్ పోయినాలనే ఉండాలి. ఇంతకుముందు నాకంటే సీనియర్లు ఉన్నారు మిషన్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళ సలహా ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. దానికి చూసి చూసి మనకు తెలుగు రెండు రాష్ట్రాలలో వీళ్ళు సర్వీసింగ్ బాగుంటుంది. మనకు హైదరాబాద్ ఏరియాలో కానీ నల్గొండ ఏరియాలో కానీ మన షోరూమ్ ఎక్కనో లేదు, స్టేషన్ కాన్పూర్లోనే ఉంది, హైదరాబాద్లో ఉంది, ఇక్కడ ఉంది. మీరు సర్వీసింగ్కు, మెయింటెనెన్స్కు, మంచి స్పేర్ పార్ట్స్కు ఏ విధమైన భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ మనకు అందుబాటులోనే ఉంటుంది. మీరు దేనైనా చూసి నమ్మండి. వీళ్ళు ఎలా నడపాలో నేర్పుతారు. మెకానిక్ పరంగా మనకు డెమో చూపిస్తారు, ట్రైనింగ్ కూడా ఇస్తారు, మెకానిక్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఏది ఎంత దూరం ఉన్నా మనకు సర్వీసింగ్ వస్తారు.
వరి నాట్లకు ఒకటే పరిష్కారం, Ralo Natu Machine.